ప్రపంచ యాత్రికుడు పేరుతో యూట్యూబ్ సెన్సేషన్ గా మారిన అన్వేష్ సోషల్ మీడియా ఉంది కదా అని నోటికొచ్చిన చెత్తంతా వాగి వెధవయ్యాడు. మహిళలు, దేవతలను కించపరుస్తూ సెన్సేషన్ అవటమే లక్ష్యంగా ఏమాత్రం బాధ్యత లేకుండా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర వివాదాస్పదమవుతున్నాయి. ఆ అసభ్యకర వ్యాఖ్యలు చేసిన వీడియో అయితే వైరల్ అయింది. కానీ నెటిజనుల ఆగ్రహంతో సబ్స్క్రైబర్లు మాత్రం దారుణంగా పడిపోయారు. అటు జనం చీకొడుతున్నారు, ఇటు సినీ ప్రముఖులు, సంఘాలు తీవ్రంగా మండిపడ్డారు. పంజాగుట్ట నుంచి జాతీయ మహిళా కమిషన్ వరకు కేసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇక ఈ డిజిటల్ వివాదం సోషల్ మీడియా స్వేచ్ఛ, సాంస్కృతిక గౌరవాల మధ్య ఎలాంటి సందేశం ఇస్తుంది? పూర్తి వివరాలు, తాజా అప్డేట్లు ఇప్పుడు చూద్దాం.
ప్రపంచ యాత్రికుడు పేరుతో పిలువబడే యూట్యూబర్ అన్వేష్ అంశం ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. నా అన్వేషణ పేరుతో యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న అన్వేష్ సోషల్ మీడియా ఉంది కదా అని మహిళలు, దేవతలపై నోటికొచ్చిన వాగుడు వాగాడు. వీడియో వైరల్ కావడంతో ఈ ఆటగాడి తిక్కవాగుడుకు సర్వత్రా విమర్శలు, చీదరింపులు, నిరసనలు, కేసులు నమోదు అవుతున్నాయి. ఎక్కడ చూసినా అన్వేష్ పేరే వినిపిస్తోంది. హిందూ దేవుళ్లపై అసభ్యకర వ్యాఖ్యలు చేశారని ఇప్పటికే అతనిపై పంజాగుట్ట ఇంకా అనేక ప్రాంతాల పిఎస్లో పలువురు ఫిర్యాదులు చేయగా కేసులు నమోదు చేసి అతని కోసం పోలీసులు వేట కొనసాగిస్తున్నారు. అలాగే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అన్వేష్ పై నమోదైన కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు సోషల్ మీడియా సంస్థలకు లేఖ కూడా రాశారు. అన్వేష్ తీరుపై అటు నెటిజన్లు, ఇటు సినీ ప్రముఖులు సైతం మండిపడుతున్నారు. అటు హిందూ దేవతలు, ఇటు మహిళల పట్ల అసభ్యకర రీతిలో వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ అన్వేష్ కేసులో పంజాగుట్ట పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ముందుగా అసలు ఆ వీడియోలు పోస్ట్ చేసింది అన్వేషా కాదా అనే నిర్ధారణకు వచ్చేందుకు ఇన్స్టాగ్రామ్ కు పంజాగుట్ట పోలీసులు లేఖ రాశారు. వీడియో పోస్ట్ అయిన యూజర్ ఐడితో పాటు యూఆర్ఎల్ ను జోడించి ఇన్స్టాగ్రామ్ కు లేఖ పంపారు. వీటి వివరాలను తమకు ఇవ్వాల్సిందిగా పంజాగుట్ట పోలీసులు లేఖలో పేర్కొన్నారు.
ఇన్స్టాగ్రామ్ నుండి పూర్తి స్థాయిలో వివరాలు వచ్చిన తర్వాత అన్వేష్ కు పోలీసులు నోటీసులు పంపనున్నారు. ప్రస్తుతం అన్వేష్ ఇండియాలో లేనట్టుగా పోలీసులు గుర్తించారు. ఇదిలా ఉండగా అన్వేష్ తీరుపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేసిన నటి కరాటే కళ్యాణి ఘాటుగా స్పందించారు. అన్వేష్ ను దేశద్రోహితో ఆమె పోల్చారు. అలాగే గతంలో బెట్టింగ్ యాప్స్ అవగాహనలో భాగంగా యూట్యూబర్ అన్వేష్ తో ప్రస్తుతం హైదరాబాద్ సిపి సజ్జనార్ మాట్లాడిన విషయాన్ని గుర్తు చేస్తూ భారతదేశ ఔన్నత్యం గురించి అతనికి తెలిసేలా సజ్జనార్ స్టైల్లో కోటింగ్ ఇవ్వాలని ఆమె కోరారు. అన్వేష్ చేసిన వ్యాఖ్యలపై అటు హిందూ సంఘాలు సైతం తీవ్రస్థాయిలో మండిపడుతున్నాయి. ఎక్కడ దాక్కున్నా సరే అన్వేష్ను ఇండియాకు రప్పించి అతన్ని శిక్షించాలని కోరుతున్నారు. ప్రస్తుతం అన్వేష్ మొన్న మలేషియాలో ఉన్నాడని, నిన్న చైనాలో ఉన్నట్టు తమకు తెలిసిందని వారు ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా అన్వేష్ పై ఇండియన్సే కాదు విదేశీయులు సైతం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. నాకు అనుమతి ఇవ్వండి, నా అన్వేషణ అన్వేష్ను భరతమాత కాళ్ల దగ్గరకు తీసుకువచ్చి పడేస్తా అని ఓ ఉక్రెయిన్కు చెందిన ఈ మహిళ అన్నారు. ఆంధ్ర అబ్బాయి తుమ్మసాల వెంకట్ను లిడియా లక్ష్మి వివాహం చేసుకున్నారు. భారతదేశంలోని సనాతన ధర్మానికి ఆమె ఫిదా అయ్యారు. ఇక్కడ సంస్కృతి, సనాతన ధర్మాన్ని స్టడీ చేసిన ఆమె ధర్మం పట్ల తన నిబద్ధతను చాటుకుంటోంది. ఈ క్రమంలోనే భారతీయ సాంప్రదాయాలపై అన్వేష్ చేస్తున్న వ్యాఖ్యలను ఆమె తీవ్రంగా ఖండించారు. థాయిలాండ్లో ఎంబసీలో కాంట్రాక్ట్గా పనిచేస్తున్న ఆమె తనకు అవకాశం ఇస్తే అన్వేష్ను పట్టుకొస్తానని చెప్తోంది. లేకపోతే మరో దేశానికి అతడు పారిపోయే అవకాశాలు ఉన్నాయని ఆమె స్పష్టం చేసింది. అన్వేష్పై చర్యలు తీసుకోవాలని జాతీయ మహిళా కమిషనర్ను రాష్ట్ర మహిళా కమిషన్ ఇప్పటికే కోరిన సంగతి తెలిసిందే. మహిళలను కించపరుస్తూ సదరు యూట్యూబర్ అసభ్యకరమైన వీడియోలను ప్రసారం చేస్తున్నట్లు తనకు ఫిర్యాదులు అందాయని ఎన్సీడబ్ల్యూ రాష్ట్ర మహిళా కమిషన్ తెలిపింది. పిల్లల హక్కులకు భంగం కలిగించేలా చట్టవిరుద్ధమైన కంటెంట్ అప్లోడ్ చేస్తున్నాడని కంప్లైంట్ వచ్చాయని తెలిపింది. హిందూ దేవతలపైన అత్యంత అసభ్యకరంగా భావోద్వేగాలను దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేశాడని కమిషన్ పేర్కొంది. ఇలాంటి కంటెంట్ నైతికతను, సామాజిక సామర్థ్యాన్ని దెబ్బతీస్తోందని కమిషన్ అభిప్రాయపడింది.
అలాగే ఈ వివాదంలోకి ప్రముఖ యూట్యూబర్ ఐజాడ్ ఎంట్రీ ఇచ్చారు. నా సీతమ్మ, రాముడు, శివుడు, శ్రీవారు, ఆంజనేయ స్వామి జోలికి వస్తే వదిలే ప్రసక్తే లేదు, ఖబర్దార్ అంటూ అన్వేష్ను ఉద్దేశించి అజయ్ ఒక వీడియో విడుదల చేశాడు. మొదట ఈ వీడియోను పోస్ట్ చేసి తర్వాత డిలీట్ చేసిన అజయ్ తర్వాత మళ్లీ రీఅప్లోడ్ చేస్తూ అన్వేష్కు గట్టి కౌంటర్ ఇచ్చారు. అజయ్ చేసిన వీడియోపై అన్వేష్ తీవ్రంగా మండిపడ్డాడు. ఆ వీడియోను వెంటనే డిలీట్ చేయాలని, లేకపోతే నీ సంగతి, నీ తమ్ముడు ప్రణీత్ హనుమంతు సంగతి తెలుస్తానంటూ బహిరంగ బెదిరింపులకు దిగారు. గతంలో చిన్నపిల్లలపై అసభ్యకర వ్యాఖ్యల కేసులో ప్రణీత్ హనుమంతు అరెస్ట్ అయ్యాడు. ఈ పాత విషయాలను ప్రస్తావిస్తూ అన్వేష్ చేసిన వ్యాఖ్యలు మంటలకు మరింత ఆజ్యం పోశాయి. దీనికి ప్రతిగా అజయ్ స్పందిస్తూ యుద్ధానికి ప్రూఫ్లతో రావాలి, నీ అంతు నేనే తేలుస్తా అంటూ సవాల్ విసిరారు. ఒకరిపై ఒకరు చేసుకుంటున్న ఈ వ్యక్తిగత విమర్శలు, సవాళ్లు ఇప్పుడు తెలుగు యూట్యూబర్ కమ్యూనిటీలో హాట్ టాపిక్ గా మారాయి. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో దైవదూషణ చేయటం సరికాదని నెటిజన్లు అన్వేష్ను విమర్శిస్తుండగా పాత కేసులను లాగడంపై మరికొందరు చర్చించుకుంటున్నారు. మొత్తానికి ఈ ఇద్దరు యూట్యూబర్స్ మధ్య మొదలైన ఈ డిజిటల్ వార్ ఎక్కడికి దారితీస్తుందో చూడాలి. ఒకవైపు హిందూ దేవతలను, మరోవైపు భారతీయ స్త్రీలను అవమానించిన అన్వేష్పై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. సోషల్ మీడియా అకౌంట్ ఉంటే చాలు ఇష్టం వచ్చినట్లు మాట్లాడవచ్చు అనే వారికి హైదరాబాద్ పోలీసులు గతంలోనే చాలాసార్లు కోటింగ్ ఇచ్చారు. మరి అన్వేష్పై కేసు వ్యవహారంలో పోలీసులు ఎలా ముందుకు వెళతారో చూడాల్సి ఉంది.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.